హాయ్ అండి అందరికీ, welcome to Na Chinni Lokam. ఈరోజు నేను మీ అందరికీ ఇంట్లో ఉన్న కిచెన్ Waste అండ్ పూజకు వాడిన ఆకులు, పూలు వీటన్నిటితో హెల్దీ Homemade Compost ఎలా చేయాలో నేను చేసే విధానం మీకు చూపిస్తున్నాను. ఇక్కడ పండగకి వాడిన బంతిపూల దండలు, అలాగే గుమ్మడికాయలు, కిచెన్ Waste, అలాగే అంతా పాడైపోయినవన్నీ తీసి ఇలా Compost చేస్తున్నాను. పండగ బిజీలో ఇవన్నీ ఇలా పెట్టేశాను కాబట్టి ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే నా దగ్గర టబ్స్ ఖాళీగా లేవు కాబట్టి ఇలా నేను ఒక బియ్యం సంచి తీసుకుని అందులో ఈ వాడిపోయిన బంతిపూల దండలన్నీ వేస్తున్నాను. ఇవైతే అన్ని తమలపాకులు, పండగకు మిగిలిపోయిన తమలపాకులు, వాడేసిన తమలపాకులు ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని కూడా అందులో వేసేసి ఇక్కడ నేను మట్టిలో కాస్త వేపపొడి కలిపాను. వేపపొడి కలుపుకుంటే మనకు కొద్దిగా పురుగు రాకుండా ఉంటుంది. అందు గురించని కాస్త మట్టిలో వేప పొడి కలిపేసుకోండి, పర్లేదు. దాంట్లో మధ్య మధ్యలో ఇది యాడ్ చేస్తూ అప్పుడు మనం ఏదైనా ఈ ఎండిపోయిన ఆకులు కానీ ఇట్లా కిచెన్ Waste కానీ వేసుకుంటే, కిచెన్ Waste అయితే నేను పచ్చిది కుళ్ళిపోయింది ఇక్కడ వేయట్లేదు. ఇవన్నీ నేను ఓన్లీ డ్రైవి మాత్రమే వేస్తున్నాను. ఈ డ్రైవ్ అన్నీ అందులో వేసేసుకొని ఆ మట్టిలో ఇవన్నీ వేసేసుకున్నాక మనం చూడాలి, ఇంకా మనకు ప్లేస్ మిగిలింది అనుకోండి. ఇదంతా శంకుపూల చెట్టు, శంకుపూల చెట్టు కూడా అన్నీ కటింగ్ చేశాను, మొత్తం ప్రూమింగ్ చేశాను. ఇవన్నీ పూజకు వాడిన ఇస్తరాకులు వీటన్నింటినీ అందులోనే వేస్తున్నాను. ఇది మంచిగా పక్కన పెట్టేసుకొని అప్పుడప్పుడు దాన్ని ఇంకా మర్చిపోండి, కాస్త నీళ్లు చల్లితే సరిపోతుంది. కాస్త కాస్త నీళ్లు చల్లుకుంటూ ఉంటే ఇలా మామూలుగా వాటర్లోనే నేను పుల్ల మజ్జిగ తీసుకున్నాను. పెరుగు నీళ్ళ మజ్జిగ చేసుకొని దాన్ని 1 వీక్ అలా పెట్టేస్తాను. నేను నాకు అవసరం ఉన్నప్పుడల్లా ఇలా వాడుకుంటూ ఉంటాను. ఇదే వాటర్లో కొద్దిగా గోమూత్రం కూడా కలుపుతున్నాను. ఇది కలిపేసుకొని కొద్దిగా వాటర్లో కలిపేసుకొని మనం అప్పుడప్పుడు దాంట్లో జల్లుతూ ఉండాలి. ఇప్పుడే నేను వేసేటప్పుడే ఆల్రెడీ కొద్దిగా తడి చేస్తాను. తడి చేసే వాటి Compost కావడానికి కాస్త ఈజీ అవుతుంది, త్వరగా కూడా అవుతుంది. ఇలా చేసుకొని మిగిలిన వాటన్నింటినీ కూడా అందులో వేసుకోవాలి. ఆల్రెడీ ఇదైతే హాఫ్ వరకు డీకంపోజ్డ్ అయిపోయింది. ఇది డీకంపోజ్డ్ కూడా చాలా వరకు అయిపోయింది. అయినా పర్లేదు, ఈ వీటన్నిటితో పాటు అది కూడా వేస్తాను. అది కూడా వేసేసి ఈ బస్తా నింపేసి పక్కన పెట్టేసుకుంటే ఇంకా మనకు ఆలోచనే ఉండదు. మళ్ళీ మనకు Compost ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, మనం ఎంతో పడుతుంది కదా మన చెట్లకి, వీక్లీ వీక్లీ ఇస్తూనే ఉండాలి, ఏదో ఒకటి ఏదో ఒకటి ఇస్తూనే ఉండాలి కదా. కాబట్టి ఇలా చేసుకుంటే మనకి ఇది చేసుకొని ఇప్పుడు టబ్స్ అయితే ఖాళీగా లేవు. ఇప్పుడు నేను ఎలా పెడతాను అన్నది కూడా మీకు చూపిస్తాను. మీకు చూపిస్తే దాని గురించి కూడా మీకు ఐడియా ఉంటుంది. ఇక ఈ మిగిలిపోయినవి ఇవి అన్నీ గుమ్మడికాయలు కానీ కిచెన్ Waste కానీ అవి పచ్చిగా ఉన్నాయి, అందుకోసం అది అరటి చెట్టులో వేస్తాను.
ఇక ఇవన్నీ కొద్దిగా ఎగ్ షెల్స్ ఉన్నాయి, బనానా పీల్స్, టీ పౌడర్ ఇట్లాంటివన్నీ అందులోనే కలిపేస్తున్నాను. అందులో కలిపేస్తే మంచిగా కాల్షియం చెట్లకి, ఈ Compost అయిపోయినాక చెట్లకి ఇస్తే మాత్రం మంచిగా కాల్షియం అందుతుంది. ఇంకా వేరేగా బోన్ మీల్ అయితే వాడాల్సిన అవసరం లేదు. ఇంకా మళ్ళీ అందరూ అన్నీ చెప్తారు కానీ నేనైతే మరీ బోన్ మీల్ అయితే వాడను. బోన్ మీల్ అని, సీవీడ్ అని ఇవన్నీ చెప్తుంటారు. నేను ఏమేం వాడతానో కూడా ఒక వీడియో చేస్తాను. నేను వాడేటివన్నీ కూడా అన్నీ ఒక వీడియో చేస్తాను. ఇక ఇవి కూడా అంతే, egg shells, banana dry banana peels, tea powder ఇవన్నీ హాఫ్ డీకంపోజ్ అయిపోయినాయి. వీటన్నింటినీ మిక్సీ పట్టేసి అన్ని ప్లాంట్స్కి కొద్ది కొద్దిగా ఇచ్చేస్తాను. అప్పుడు ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ కూడా బాగుంటుంది. ఇక ఇదంతా వేసేసాను. ఇంకా మిగిలినవి కూడా ఇంకా కొన్ని దండలాగా ఉన్నాయి, అవి తెచ్చి వేసే వరకు ఇదైతే అవుతూ ఉంటుంది కాబట్టి ఇది వేసేసి ఇంకా కొద్దిగా మట్టి వేసేస్తున్నాను. ఈ మట్టి వేసేసి దీన్ని అంతా ఫిల్ చేసేసి మళ్ళీ కొద్దిగా పైనుంచి వాటర్ చేయండి. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఇలా వాటర్ చేసేసి దాన్ని ఒక మూలన అట్లా పెట్టేసి అప్పుడప్పుడు కొద్దిగా వాటర్ చల్లుతుండాలి. ఇక నేనైతే ఇక్కడ థర్మకోల్ బాక్సులనే ఇలా చేసుకుంటాను. ఈ థర్మకోల్ బాక్స్ అయితే చాలా బాగుంటాయి. మీకు వీలైతే కనుక చూడండి, ఎక్కడైనా దొరికితే అవైలబుల్ ఉంటే తీసుకోండి. ఇలా పెట్టడం వలన ఇప్పుడు ప్లేస్ కూడా సేవ్ అవుతుంది. ఇక్కడ ఈ ప్లేస్ కూడా దాంట్లో వచ్చిన నీరంతా కిందికి వస్తుంది. ఆ కింది నుంచి కింద చిన్న టబ్ పెట్టేసుకుంటే మనము ఆ టబ్లో ఈ వాటర్ అంతా పడుతుంది. ఇక దీన్ని ఈ పడిన వాటర్ని వాటర్లో మిక్స్ చేసి మన మొక్కలకి ఇచ్చామంటే ఇక ఎంత గ్రీన్గా ఉంటాయో అసలు చూడండి. ఇక ఈ మొక్కలకైతే కొద్దిగా డల్గా అయినాయి, ఎందుకంటే పండగ వచ్చింది కదా, కాస్త పట్టించుకోలేదు నేను. పండగ హడావిడి, పూజ ఇవన్నీ ఉన్నందువల్ల. ఇప్పుడైతే బాగా చేస్తానండి.
Like, share and subscribe.